ఆ రోజే తన సుఖేందర్ రెడ్డి గారు చెప్తుండేవాడు, వీళ్ళ ఆలోచన తీరు, వీళ్ళ పనితనం, వీళ్ళు ప్రజలను మోసగిస్తున్న సిస్టమ్, పనిష్మెంట్ అనుభవించక తప్పదు, తప్పు చేసిన వాడు ఎవడైనా పనిష్మెంట్ అనుభవించక తప్పదు అని అనుభవజ్ఞులు సుఖేందర్ రెడ్డి గారు అన్నట్లే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఎన్నికల్లో పనిష్మెంట్ అనుభవిస్తున్నారు. ఆనాడు అహంకారంతో స్వార్థపూరితంగా తెలంగాణ ప్రజల పేదోడు ఆస్తులు ఎన్ని వేల కోట్లు కొల్లగొట్టారో ఆ కొల్లగొట్టే అంశాన్ని అనేక సంబంధిత శాఖలు ఇప్పటికే తుది దశకొచ్చాయి. వారు చేసిన అరాచకం, వారు దోచుకున్న దోపిడీ, వారు ప్రజలను మభ్యపెట్టి మోసగించింది, వారు బినామీలు ఇతరత్ర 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 ఆనాడు ఏదో వెనక సామెత చెప్పినట్టు వరుసగా లెక్కేసుకుంటా రావటం జరుగుతుంది. అది కూడా తుది దశకు వచ్చాయి. వాటికి అసలు ప్లస్ మిత్తితో తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాల్సి ఉంటది. దానికి ఉలిక్కి పడి ఏదో సత్యాగ్రహం చేసినట్లు, ఏదో దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేస్తే వాళ్ళనేదో కమిషన్లు పిలిచాయనో దానికోసం ఒక ర్యాలీలు పెట్టి షో ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు.